నేటి నా మంచి మాట. ఆటపాటల విద్యల నారితేరా, లక్ష్య సాధన కోసమై రాత్రి బవలు. ఆటపాటల విద్యల నారితేరా, లక్ష్య సాధన కోసమై రాత్రి పవలు. అలుపులేనట్టి సాధనమవసరము, అలుపులేనట్టి సాధనమవసరము, మరచిపోబోకుమెప్పుడు నా మంచి మాట. మిత్రులారా, ఎవరైనా ఒక విద్యలో, అవి ఆటలు కావచ్చు, పాటలు కావచ్చు, పాండిత్యం కావచ్చు, లేక తరగతి విషయాలు కావచ్చు, ప్రావీణ్యత సాధించాలి అంటే సంకల్ప బలం బలంగా ఉండాలి. ఒక్క సంకల్పమే సరిపోదు, ఆ దిశగా కఠోరమైన నిరంతర శ్రమ చాలా అవసరం. అప్పుడే మనం ఆయా రంగాలలో ఉన్నత శిఖరాలను అందుకోగలం. అందుకే పెద్దలు కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. మరో సినీ కవి, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకే తరగని వెలుగవుతారు, ఇలా వేలుపులవుతారు అంటాడు. ఇది అక్షర సత్యం కదా.